హలో ఫ్రెండ్స్ అందరికీ. అసలు అక్క చెల్లెలు అంటే ఏ విషయంలో తిట్టుకున్నా, గుద్దుకున్నా, తన్నుకున్నా కానీ ఫుడ్ విషయంలో మాత్రం సేమ్. ఇట్లా మనసు, బ్రెయిన్ కాన్షియస్గా ఉంటాయి కావచ్చు ఇద్దరి ఒకటేలాగా. నేను ప్రొద్దున అనుకున్నాను, నేను ఒక పని ఉండే, సో ఆ పని కోసం వెళ్తే సక్సెస్ అయింది అనుకోండి, ఇంటి దగ్గర సేమియా ప్యాకెట్ ఉంది, అది తీసుకొచ్చి మా చెల్లెకి సేమియా చేసి పెట్టాలి అనుకున్నా. కానీ నా పని బుగ్గ అయింది, పెండింగ్ అయిందనమాట. సో ఇక నేను అదే డిసప్పాయింట్ మీద ఉన్నా. ఇక్కడికి వచ్చినాక మా చెల్లె సడన్గా అక్క సేమియా ఏ తిందాము అని అన్నది. ఇక సేమియా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. కొన్ని బాదం అయితే కట్ చేస్తున్నా. అవి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఎగిరి పడుతున్నాయి ఈడ. మా ఆయన లంచ్కి వచ్చేసరికి కంప్లీట్ చేయాలి ప్రాసెస్ అంతా. నాకు ఇది మంచిగా మెత్తగా ఉడికి ఉంటేనే బాగా ఇష్టము, చిక్కగా ఇష్టం నాకు సేమ్యా. ఇట్లా వాటర్ వాటర్ అంతా నచ్చది. సో ఇంకా కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. సో తిన్నారా అందరూ? ఎట్లున్నారు? ఏమైనా సజెషన్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. అసలు అన్నీ ఎగిరి ఎక్కడెక్కడో పడిపోయినాయి. సో ఆయిల్ వేసి కొంచెం అయితే సేమియాని ఫస్ట్ వేయించుకుందాము. మొబైల్ ట్రైపాడ్ తీసుకొచ్చుకుందాం అనుకున్నా ఇవాళ, కానీ చెప్పాను కదా వేరే పని ఉండే అని. సో అక్కడికే వెళ్ళిన. ఇంకా దారిలో ఎందుకులే హ్యాండ్ బ్యాగ్ అయితే లేదు అని జస్ట్ చిన్న పర్స్ తీసుకొని వెళ్ళిన. కానీ వచ్చేసరికి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ప్రోడక్ట్స్ అయితే రెండు వచ్చినాయి. ఒక శారీ కోసము లైస్ అనేది తీసుకున్నా, అది వచ్చింది. అండ్ ఇంకా ఒక శారీ వచ్చింది ఫ్రెండ్స్, నేను బాగా ఇష్టపడి తీసుకున్నా అవి. ఒక అకేషన్ ఉంది మాకు, సో దానికోసం మనైతే తీసుకున్నా ఫ్రెండ్స్. మంచిగా ఉంది. నేను అది రివ్యూ అయితే చెప్తాను, కంప్లీట్గా ఒక వీడియో చేస్తా, చూసేయండి, ఓకేనా? సో మనకు ఆయిల్ అయితే వేడైంది.
ఇప్పుడైతే ఇన్ని స్వీట్స్ అట్లా ఉన్నాయి కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు ఏ పండగ అయినా కానీ సేమియా సేమియా సేమియాతోటే స్టార్ట్ అయ్యేది, సేమియాతోటే ఎండ్ అయ్యేది అని అనిపించేది. ఎక్కువగా బాగా ప్రిఫర్ చేసేది మేము సేమియాని. న్యూ ఇయర్కైనా, క్రిస్టమస్కైనా, దీపావళికి అయినా, ఇంకా మధ్యలో వచ్చే చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ పండగలు కానీ ఏదైనా ఉన్నాయంటే కంపల్సరీగా సేమియా ప్రిపేర్ చేసేది ఫ్రెండ్స్. మా చెల్లి ఎక్కువగా గులాబ్ జామున్స్ చేస్తుంది. మా మరిదికి గులాబ్ జాములు ఇష్టము బాగా, సో ఆయన కోసం అని గులాబ్ జాములు ఇష్టంగా చేస్తుంది మా చెల్లె. మా ఆయనకి అసలు స్వీటే నచ్చది. సో ఇక నేను కూడా స్వీట్స్ అన్నీ స్కిప్ చేయాల్సి వస్తుంది. నేను కూడా తినడం మానేసిన, ఇక తక్కువ అయిపోయింది. సేమియా అయితే వేగిపోయింది. ఇక గంజి అయితే పెట్టేసిన. కొన్ని వాటర్ అయితే పోసుకుందాము దీంట్లో. సో
నువ్వు రెడీ అవుతావా కన్నయ్య? ఇగో.
మీరు ఎట్లా చేస్తారో చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా. హై ఫ్లేమ్లోనే ఉంచేస్తున్నా. కొంచెం గంజి అయితే మందపాటిగా ఉన్నది పెట్టండి ఫ్రెండ్స్, తొందరగా మాడిపోతుంది అడుగు. సో దీంట్లోనే మనము షుగర్ అయితే ఫస్టే వేసేసుకోవాలి. నాకు పెళ్ళైనప్పటి నుండి మా చెల్లె ఉంది అంటే వంట చేసుడు పెద్ద టాస్క్ అయిపోతుంది, పెద్ద టార్చర్ అవుతుంది నాకు మానసికంగా. టార్చర్ అవుతుంది ఫ్రెండ్స్, బాగా మెంటల్ ప్రెషర్ అవుతుంది నాకు మా చెల్లె వాళ్ళ వంటతోటి. పెళ్ళైనాక అది బాగా నేర్చుకుంది. అంతకుముందు అడ్డిల గుడ్డి కూడా వేసేది కాదు, మంచిగా వేసేది కొన్ని కొన్ని. కానీ పెళ్ళైనాక పాప పుట్టినాక పెద్ద పుడింగితనం చేస్తుంది బాగా. అసలు చెప్పాలి అంటే మా చెల్లె టార్చర్కి నాకు వచ్చిన వంట కూడా మర్చిపోతున్నా, అంత టార్చర్ అవుతుంది నాకు మా చిట్టిగానితోటి. ఏం చేద్దాం, చెల్లెళ్ళతోటి బాగా కష్టాలు ఉంటాయి ఫ్రెండ్స్.
అన్నీ తీయకు కన్నయ్య. ఆ క్లిప్ తీసుకోగది వెనక పడ్డది క్లిప్పు.
చూస్తున్నారు కదా, నేను అసలు మా చెల్లెతోటి టెన్షన్లా డ్రై ఫ్రూట్స్ వేయించడమే మర్చిపోయినా, సేమియా వేయించిన పక్కకెట్టిన. అంత మెంటల్ స్ట్రెస్ అవుతుంది నాకు ఇక్కడ because of my చెల్లి.
సో ఆయిల్ అయితే వేడిగా అయింది. కొంచెం బాదం పీసెస్, కిస్మిస్ పీసెస్ అండ్ ఇట్లా వైట్ సీడ్స్ ఉంటాయి కదా, దీన్ని ఏమంటారు నాకు తెలీదు. డ్రై ఫ్రూట్స్ దాంట్లో వచ్చినవి, కర్బూజా సీడ్స్ అనుకుంటా, కర్బూజా విత్తనాలు. సో అవైతే మంచిగా రోస్ట్ చేస్తున్నా. ఇటు పక్కన అయితే వాటర్ మరుగుతున్నాయి. ఒక మూత వేసేద్దాము కొంచెం తొందరగా పొంగు రావడానికి, తొందరగా పొంగొస్తుంది. పనులు చెప్పి వాళ్ళు మంచిగా రెడీ అవుతున్నారు. మొన్న వచ్చినప్పుడు కూడా అంతే, నాకేమో చాయ్ పెట్టమని చెప్పి వాళ్ళు మంచిగా రెస్ట్ తీసుకున్నారు. కానీ మేము సమానంగా ముగ్గురం బజార్ తిరిగినాము. అలసిపోతే నేను కూడా వాళ్ళతో అలసిపోతా కదా, ఏందో ఏమో.
చీ మూతి చూడు అంత తక్కువన్నది.
అబ్బా.
పడుకోపో. చీ చీ, నాకు రాకు. చీ, గలీజ్ ఉంది.
ఇట్లా అయితే వాటర్ పొంగొచ్చింది.
పో. కడుగుతుంది పో.
సేమియా, డ్రై ఫ్రూట్స్ రెండు దీంట్లోనే వేసేస్తున్నా.
నేను రెడీ అయినా? రెడీ.
మా జిన్సమ్మ మూతు కక్కైందంట. మూతి కక్కైతే పెద్ద మమ్మీ కడుగుతుంది పో, పెద్ద మమ్మీ కడుగుతుంది పో అని చెప్తుంది. కానీ మా జిన్సమ్మకి బాగా తెలివి ఉంటుంది. ఎవరైతే ఆమెకి ఇచ్చి పోయినప్పుడు కడిగి చుచ్చి పోయినప్పుడు డ్రెస్ మార్చుతారో వాళ్ళతోటే ఉంటుంది, వాళ్ళతోనే స్పెండ్ చేస్తుంది, వాళ్ళకే ఆమె తినిపిస్తుంది ఫ్రెండ్స్ మా పాప. కొన్ని ఇలాచీలు అయితే పొట్టు తీస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే స్వీట్ అంటే ఇలాచీ లేకుండా ఉండదు కదా. ఇక వచ్చింది మా బుడ్డ వరక. సో ఇప్పుడైతే ఇక ఇలాచీలు కొన్ని పొట్టు తీస్తున్నా.
సిమ్లో పెట్టి చెల్లె, కొంచెం టైం పడుతుంది మాకు ఈడ.
తర్వాత వేసుకోవచ్చు.
వచ్చిండాడు, వచ్చిండాడు. అమ్మ, వచ్చిండాడు, వచ్చిండాడు.
ఇనికిపోతుంది అక్క ఇది.
అయ్యో. Lady finger, lady finger, where
ఇట్లా కొంచెం మసిలిన పాలు పోసుకోవాలి, అప్పుడే టేస్ట్ మంచిగా ఉంటుంది. వేడి వేడి మీద ఇట్లనే వేడి పాలు వేడి పాయసంలో పోసుకొని ఒక 2 నిమిషాలు మరగ పెట్టుకుంటే.
నాకే బాగా అలవాటు అవుతుంది మరి ఫ్రెండ్స్. చచ్చిపోతుంది కావచ్చు జనాలు.
ఒక 2 నిమిషాలు అయితే అయిపోతుంది.
అయ్యో, ఇది మా పని వరుస మా పాపతోటి. అస్సలు వదిలిపెట్టదు ఫ్రెండ్స్ ఇక.
దంచుడే దంచుడు. చిన్న రోలు కొనాలి మమ్మీ. నేను పెద్ద రోలు కంటే నీకు చిన్న రోలు కొనుడు ముఖ్యం నాకు ఇప్పుడు.
వావ్.
ప్రిన్సీ చూడు, మమ్మీ చూడు.
హైలెస్సా.
కన్నయ్య.
హైలేస, హైలేస.
మమ్మీ, ప్రిన్సీ, ఇగో వీడియో తీస్తాను చూడు.
అలాగా ఫాస్ట్ ఫాస్ట్గా రాదు మమ్మీ నీకు, చిన్న చిన్నగా దంచాలి. ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా మెల్లగా.
ఇటు ఇవ్వండి ఇక, మీరు దంచింది అయిపోయింది, సరిపోయి. సగం కింద సగం మీద, అందుకే ఎక్కువ కొలిచినావు కదా నువ్వు.
అయ్యో, ఇదంతా పడిపోయింది ఇక్కడ మా ప్రిన్సీ గన్ వల్ల, నా వల్ల. వెనకటికి ఎవడో మసాలా వేసి మటన్ అంతా నేనే చేసిన అని అన్నాడట. అట్లనే నేను ప్రాసెస్ మొత్తం చేసి
మసాలా నూరినాళ్ళు ఉంటుంది మటన్ టేస్ట్.
నేనేమో సేమియా చేస్తే మధ్యలో లాస్ట్కు పాలు పోసే స్టేజ్లో వచ్చి నేను అనుకునే స్టైల్లో కాకుండా ఆమె అనుకునే స్టైల్లో కంప్లీట్ చేసి ఆమె చేసినట్టు చేస్తుంది ఫ్రెండ్స్.
కష్టం.
అంటే ఎవరి బాధ వాళ్ళకి ఎట్లుంటుందంటే, లేడీస్కి పెళ్ళైనాక మా ఆయనకు నచ్చినట్టు చేసుకోవాలని వాళ్ళది వాళ్ళకి ఉంటుంది. ఎప్పుడన్నా వంట చేస్తే మా చెల్లె చేస్తే మా ఆయనకు నచ్చినట్టు నేను చేసుకున్నదని నాకుంటుంది, మా చింటుకు నచ్చినట్టు ఆమెకు చేయాలని బాగా మా చెల్లెకి ఆతృత ఉంటుంది అన్నట్టు. ఇక అంతా కష్టపడేది వాళ్ళ కోసమే, కానీ వాళ్ళు అర్థం చేసుకోరు మనల్ని.
మొత్తం ఇదైతే సేమియా చేసుడు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. తినేస్తున్నాం ఇగో. వేడిగా ఉంది అన్నా కూడా, వేడిగా ఉంది అన్నా కూడా ఆగుతలేరు జనాలు, స్వీట్ కాబట్టి.
ఒక రోబోట్ నేలను తవ్వుతుండడం కనిపించింది. ఒక పాతకాలపు రోబోట్ లాగా ఉంది. అంటే దీన్ని చాలా కాలం క్రితం తయారు చేసినట్టున్నారు.
మేమైతే సేమియా తినేస్తున్నాం ఫ్రెండ్స్. మంచిగా వచ్చింది టేస్ట్. ఫుల్ వీడియో దీని కింద కామెంట్ చేస్తా ఫ్రెండ్స్, సారీ లింక్ మెన్షన్ చేస్తా, ఒకసారి చూడండి, ఓకేనా? మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ షేర్ చేయండి. ఇట్లానే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్ మరి.